గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఆరవ శ్లోకం. వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేదన కశ్చన. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ అర్జున, గత కాలమునకు చెందినట్టివియు వర్తమాన కాలం అంటే ప్రస్తుత కాలములో ఉన్నట్టివి అలాగే జరిగేవి అయినా చరాచర ప్రాణులన్నింటినీ నేను ఎరుగుదును, నాకు తెలుసు. అంతేకాదు రాబో కాలమున ప్రభవించు అంటే జన్మించు ప్రాణులన్నింటినీ కూడా నేను ఎరుగుదును, నాకు తెలుసు. కానీ నాయందు భక్తి శ్రద్ధలు కలవారు తప్ప వేరెవరు నన్ను ఎరుగజాలరు. ఇది కృష్ణ పరమాత్మ స్పష్టం చేస్తున్నారు. పరమాత్ముడు ఎక్కడున్నాడు అంటే అంతర్యామి అయి ఆత్మస్వరూపుడై ప్రతి ప్రాణిలోను చరాచర జగతంతా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. మనము పరమాత్ముడు ఎక్కడున్నాడో అనుకోని మనము కాస్త ఆలోచన చేస్తూ ఉంటాం. అయ్యా పైన ఉన్నావా, లేదంటే ఎక్కడున్నావు, నా బాధలు చూస్తున్నావా లేదా, నా కష్టాలు గమనిస్తున్నావా లేదా, నా పూజలన్నీ అందుకుంటున్నావా లేదా అనుకుంటాం. కానీ ఆ పరమాత్ముడు ఇక్కడే ఉన్నాడన్న విషయము ఎంతమందికి ఎరుకలో ఉంది? నీ దగ్గర కూడా కాదండి, నీలోనే ఉన్నాడు ఆత్మస్వరూపుడయి, నీ లోపలే ఉన్నాడు. సర్వసాక్షి అయి మనం చేసేవన్నీ చూస్తూ ఉన్నాడు, మనల్ని గమనిస్తూనే ఉన్నాడు, మన చేత చేపిస్తూ ఉన్నాడు. ఈ విషయం ఎంతమంది ఎరుక కలిగి ఉంటారు? అదే స్వామి చెప్తున్నాడు, నా యందు భక్తి శ్రద్ధలు ఉన్నవారు తప్ప వేరెవరు కూడా నన్ను ఎరుగజాలరు అని. మనకు పూర్వజన్మ స్మృతి ఉండదు. అంతెందుకండి, ఈ జన్మలో జరిగిన ఎన్నో విషయాలు మనకు గుర్తుండవు, మతిమరుపు వచ్చేస్తుంది. ఇక భవిష్యత్ అసలే తెలియదు. మేము భవిష్యత్తు చెప్తాము, భవిష్యత్తులో జరగబోయే చెప్తాము అనేసి సోషల్ మీడియాలో ఓ తెగ ప్రచారం చేసుకుంటారు చూసారు. వాళ్ళని ఒకసారి మీరు ఏమడుతారు తెలుసా? కరెక్ట్గా నిన్న కాక మొన్న మధ్యాహ్నం భోజనంలో మీరు వేసుకున్న కూరల పేర్లు చెప్పండి అని అడగండి చాలు, మర్చిపోతారండి, చెప్పరు. ఈరోజు భోజనం చేసామా, నిన్న భోజనం చేసామా, మొన్న భోజనం చేసామా, మొన్న మధ్యాహ్నం భోజనంలో ఏం కూరలు వేసుకొని తిన్నాము చెప్పండి టకటకా. గుర్తు రాదు, గుర్తుండదు, చెప్పలేరు చాలా మంది. వీళ్ళంటే భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ చెప్పేస్తారంట. ఏంటంటే వినేవాళ్ళు ఉంటే ఎన్నైనా చెప్తారు అంతే. చెప్పేవాళ్ళకి బుద్ధి లేకపోయినా వినేవాళ్ళకైనా బుద్ధి ఉండాలి, వినేవాళ్ళకి అసలు బుద్ధి ఉండడం లేదనమాట. ఎవరేం చెప్పినా ఆహా ఓహా అనేయడం. జరిగిపోయినవి, జరగాల్సినవి, జరుగుతున్నవి, ఇంతకుముందు పుట్టిపోయినవి, ఇప్పుడు పుట్టి ఉన్నవి, భవిష్యత్తులో పుట్టబోయేవి, ఈ ప్రతి ఒక్క విషయం ఎవరికి కరెక్ట్గా తెలుసు? ఈ విషయం గురించి ఎరుక ఎవరు కలిగి ఉన్నారంటే పరమాత్ముడికి కరెక్ట్గా తెలుసు. ఆయన సర్వసాక్షిభూతుడు, పుట్టించేవాడు, తీసుకెళ్లేవాడు, చేయించేవాడు, చేసేవాడు అన్నీ ఆయనే. ఈ విషయము భక్తి శ్రద్ధలు కలిగి ఉంటే, పరమాత్మ పట్ల ప్రేమ కలిగి ఉంటే, నిష్కలంకమైన నిష్కామమైన నివృత్తి మార్గం వైపుకి మనసు పెట్టి భక్తితో స్వామికి సేవ సాయించే పరమభాగవతోత్తములకు తెలుస్తుంది. వాస్తవానికి అందరూ ఆత్మస్వరూపులే. ఆత్మస్వరూపులు కాబట్టి ఎరుక కలిగి ఉండాలి. ఇప్పుడు బంగారంతో ఆభరణం చేయించుకుంటామండి, దానిలో బంగారం లక్షణం ఉంటుందా ఉండదా?
బంగారపు ఆభరణంలో బంగారపు లక్షణం ఉంటుంది, కానీ ఆ బంగారంలోనే బాగా రాగి కలిపేస్తే, వెండి కలిపేస్తే అప్పుడు ఏమవుతుందంటే బంగారపు లక్షణం పోతుంది, కాస్త తగ్గుతుంది, అంతే కదా. మనం ఆత్మస్వరూపం కాబట్టి మనకి బాగా ఎరుక కలిగి ఉండాలి. పూర్వం జరిగిపోయిన విషయాలు, జరగబోయే విషయాలు ప్రతిదీ మనకు కూడా తెలిసి ఉండాలి, విశుద్ధమైన అంతఃకరణం కలిగి ఉన్నప్పుడు. కానీ మనం మాయకు లోబడుతున్నామే, శరీరధారణం కాబట్టి ఏవో బాధలున్నాయి, సమస్యలున్నాయి, మనకు నచ్చిన వాళ్ళు దగ్గర లేరు, దూరం అయిపోయారు, మనకు నచ్చిన వాళ్ళు ఎవరో మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, తిడుతున్నారు, మనం అనుకున్నవి ఏమీ జరగడం లేదు, అనుకోనివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి ఆలోచనలతో, బాధలతో, దుఃఖాలతో మనశ్శాంతి లేకుండా ఎప్పుడు మనం ఈ సంసారంలో పరిభ్రమిస్తూ ఉంటాం. మన ఆలోచన వాటి గురించే, ఆత్మ గురించి అసలు ఆలోచనే లేనప్పుడు ఆత్మకు ఉండాల్సిన లక్షణాలు పోతున్నాయి, కేవలం శరీరానికి ఉండాల్సిన లక్షణాలు మిగులుతున్నాయి. బంగారంలో ఎలా అయితే రాగి కలిస్తే బంగారానికి ఉండే లక్షణం పోతుందో, ఆత్మలో మరణాలు కలిస్తే, అంటే మనం మాయలో పరిభ్రమించి ఆత్మను పట్టించుకోకపోతే ఆత్మకుండే లక్షణము ఏదైతే ఆ శబ్ద లక్షణము, భగవద్ లక్షణం ఉంటుందో అది పోతుంది. మనము శరీరధారుల్లా మిగులుతాం. ఈ సంసారంలో భౌతికపరమైన ఎన్నో విషయాల గురించి, సమస్యల గురించి బాధపడుతూ ఉంటాము. వాటి నుండి బయటపడటానికి పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి పరమాత్ముడు నాకన్నీ తెలుసు, కానీ నేను మాత్రం ఎవరికీ తెలియదు. నా యందు భక్తి శ్రద్ధలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు మాత్రమే నేను తెలుసు, అంటే నన్ను నేను తెలియపరచుకుంటాను. ఇది స్వామి చెప్తున్నాడు భగవద్గీతలో. మరి ఇప్పుడు భవిష్యవాణులు చెప్తాము, రాబోయే రోజుల్లో జరిగేవి చెప్తాము, ఇంకెవరెవరి జీవితాల్లోనూ వచ్చే సంవత్సరం ఆ మార్పులు జరుగుతాయి, వచ్చే సంవత్సరం వీళ్ళకి పదవులు వస్తాయి, వాళ్ళకి పదవులు రావు, వీళ్ళ సినిమాలు సక్సెస్ అవుతాయి, వాళ్ళకేమో సినిమాల్లో అవకాశాలు ఉండవు, ఇలా తేగా చెప్తూ ఉంటారండి నిద్రలేసే సోషల్ మీడియాలో. వాళ్ళకి నాలుగు రోజుల క్రితం ఏం తిన్నారు, ఏం జరిగింది, ఒక విషయం ఏదైనా జ్ఞాపకం ఉందేమో కనుక్కోండి. ఎందుకు చెప్తారు ఈ మాటలంటే మాయా, భగవంతుడు అవసరం లేదు, మాయ కావాలి. మాయాజాలం వెదజల్లడం వల్లనే వీళ్ళకి పనులు అవ్వడం వలన, వీళ్ళకి గుర్తింపు రావడం వలన ఆ మాయ వాళ్ళు బాగుందనుకుంటారు, పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళందరినీ ఆధ్యాత్మికవేత్తలుగా భావించి గురువులని ఆచార్యులను చేసి పడేసి మీ ఆధ్యాత్మిక జీవితము, మీ సాధన, మీ భవిష్యత్తు ఎలా ఉండాలనేది వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళు చెప్పిందే భగవతత్వం కాబోలు అనుకుంటే, ఇహ ఇలా చేత్తో లడ్డూ చూపిస్తూ లడ్డూ కోసం నోరు తెరిచిన వాళ్ళకి నోట్లో కారం వేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. అలాగా భగవంతుడిని చూపిస్తూ నేర్పించేది ఏమిటంటే ఇంకాస్త మాయలో మునిగిపోవడం. కాబట్టే హిందూ బంధువులు జాగ్రత్తగా ఉండాలి. మన పుస్తకాలు మనం చదువుకోవాలి, మన భగవద్గీత మనం చదవాలి. ఎప్పుడు ఈ జిజ్ఞాస ఉంటుందో భగవంతుడే ఆచార్యుడిగా మనకు సహాయం చేస్తాడండి. కృష్ణ వందే జగద్గురు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు నిజంగా శ్రద్ధ ఉంటే అసలు తెలుసుకోవాలి అనే ఆ జిజ్ఞాస, ఏకాగ్రత, ఆ శక్తి, ఆ ఇష్టము, ఆ ప్రేమ అనుకుంటే పరమాత్ముడే గురువై ఆచార్యుడై మనకి అంతర్యామిగా ఉండి అన్నీ బోధిస్తారు. కావాలంటే ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేసి చూడండి, అన్నీ అర్థమవుతాయి. అసలు ప్రయత్నమే చేయకుండా వంద వీడియోలు విని కూడా ఉపయోగం ఏమిటండి? ప్రయత్నం చేస్తే అనుభవానికి వస్తుంది భగవతత్వం అనేది. తెలుసుకోవాలి ఆ విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.